పాటాపు తమ్ముడు ఒక్క నిమిషం పాటాపు మనకు అండగా ఉండేటువంటి చుండూరు శివన్న, అలాగే మనందరికీ తోడుగా జిల్లా ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు తీసుకొని మా మిత్రుడు మన ఇంకా చాలా మంది కూడా వేడుకుంటున్నారు. అన్న నాయకత్వంలో పార్టీ మరలా ఒక వెలుగు వెలుగుతుంది. జగనన్న మరలా ముఖ్యమంత్రి కాదు, గుర్తుపెట్టుకోండి. ఇంకా మరెన్నో కూడా మనం మాట్లాడుకోవాల్సినటువంటి గారు దొంగ సత్యరెడ్డి గారు, ఇంకా ప్రతిపక్షంలో అందరూ కూడా చాలా మంది ఇచ్చేశారు. పమిడి ముసలి గారు పల్లికి నేను అండగా ఉన్నాను సార్, మీకు ఇది తెలియదు. పల్లికి గ్రామానికి తేడా వచ్చినప్పుడు పల్లిగా ఒక మహానాయకుడిగా ఉన్నటువంటి పమిడి ముసలి గారు, ఆ మండల పార్టీ అధ్యక్షుడిగా పమిడి వెంకటేశ్వర అన్న, జడ్పీటీసీగా నేను, మా ఇద్దరు యొక్క త్రయం కూడా శివన్న నాయకత్వంలో, నాగార్జున నాయకత్వంలో.
జిల్లా పార్టీ రథసారథి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి.
నా నమస్కారాలు. అభయాంజనేయ స్వామి 25వ వార్షికోత్సవంలో ఉన్నాం మనము. ఆ రాముడికి ఆంజనేయ స్వామి ఎలాగో ప్రకాశం జిల్లాలో మన జగనన్నకి బూచేపల్లి శివన్న అలాగా ఈ జిల్లాలో పార్టీని విజయవంతంగా ముందుకు నడిపిస్తూ దర్శి శాసనసభ్యులుగా ఆయన బాధ్యతలు నిర్వహిస్తూ కష్టం వచ్చిన ప్రతి చోటకి పరిగెత్తుకుంటూ వెళ్తూ మీ అందరికీ అండగా ఉన్న శివన్నకి నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. తల్లి మన ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ చైర్పర్సన్, జిల్లా పరిషత్ చైర్పర్సన్ మన బూచేపల్లి వెంకాయమ్మ గారు. అలాగే తేడా వస్తే శివగామిగా కూడా అందరి దుమ్ము దులుపగల వ్యక్తి మన బూచేపల్లి వెంకాయమ్మ గారు. వారికి కూడా నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ మన జెండా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా, మన నాయకుడు ఇచ్చిన మాట తప్పని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన కార్యకర్త భుజం మీద మరొక పార్టీ జెండా ఉంచని దమ్మున్న వ్యక్తి మన వైఎస్ జగనన్న. రాష్ట్ర రాజకీయ చరిత్రలోనే కాదు, దేశ రాజకీయ చరిత్రలోనే మరొక పార్టీతో ఏ పార్టీతో పొత్తు పెట్టుకోకుండా అధికారమైన ప్రతిపక్షమైన రొమ్ము విరిచి మగాడిగా ముందు నించుని పోరాడుతున్నటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాంటి దమ్మున్న నాయకుడు మన ముందున్నప్పుడు మనకెందుకు భయం? ఈ రోజున కూటమి ప్రభుత్వం మన ఎంపీటీసీలతో జడ్పీటీసీలతో బేరాలాడుతూ పెడుతున్నటువంటి పరిస్థితి. కానీ వాళ్ళ బెదిరింపులకి బేరాలకి లొంగకుండా జగనన్నతో పాటు అండగా ఉన్న ప్రతి ఒక్క ఎంపీటీసీ, జెడ్పీటీసీలకి, ప్రతి ఒక్క నాయకులకి ఈ సభాముఖంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపుగా ఏడాది అవుతున్న ఈ సందర్భంలో ఇచ్చిన హామీలు పక్కన పెట్టేసి ప్రభుత్వపరమైనవన్నీ ప్రైవేటీకరణ చేసుకుంటూ వాళ్ళు ముందుకు పోతుంటే, ఇచ్చిన మేనిఫెస్టోలో అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే ప్రతి ఒక్క హామీని అమలుపరిచినటువంటి ఏకైక పార్టీ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అందుకే ఈ రోజున ప్రజలందరూ అనుకుంటున్నారు కూటమి ప్రభుత్వంలో స్కీములు లేవు, ఓన్లీ స్కామ్లు అని. అవునా కాదా? మరి ఈ రోజున రైతుల దగ్గర నుంచి ఎవరన్నా అండగా ఉన్నారు రైతులకి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. సరైన గిట్టుబాటు ధరలు ఇవ్వకుండా పంటలకి రైతులకి నష్టం కలిగిస్తూ వాళ్ళ ఆత్మహత్యలకి కూటమి కారణం అవుతుంటే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న అరటి రైతులకి భరోసాగా ఉంటూ ఆసరాగా ఉంటూ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే ఆయన అడుగుజాడల్లో నడుస్తూ నిన్నటికి నిన్న మన సంతనూతలపాడు ఇన్ఛార్జ్ మేరుగు నాగార్జున కూడా పొగాకు రైతులకి ఆర్థిక సహాయం అందజేశారు. మరి అటువంటి నాయకులు మన మధ్య ఉండడం మనందరి అదృష్టం. మరి ఈసారి వచ్చే ఎన్నికల్లో నాగార్జున అన్నని గెలిపించుకోవాలి. మన జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టాలి. మళ్ళీ మళ్ళీ మనందరం ఒక్కసారి జై జగన్, జోహార్ వైఎస్ఆర్. ఏంటి ఆయన గురించి ఏం చెప్తామమ్మా, ఆయన గురించి ఏం చెప్తాం? మనం ఆల్రెడీ అధినేత చెప్పేశారు, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని. మొన్నటికి మొన్నే మోడీ గారు కూడా చాక్లెట్ ఇచ్చి ఇలాగే ఉండమ్మా అని చెప్పి పక్కన కూర్చోబెట్టారు. ఇంకా ఆయన గురించి మనం ఏం మాట్లాడతాం? జై జగన్.